హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Rama rocks. ఈరోజు నేను వెరైటీగా పురజనుల కోరిక మేరకు అని అండర్లైన్ చేస్తున్నా. ఎందుకంటే సిరీస్లో నా సిస్టర్స్ ఇద్దరు కూడా మటన్ గోంగూర చేసి చూపించక చాలా టేస్టీగా చేసావు అన్నారు. సో అది మొన్న చేసినాము, వాళ్ళు తిని బాగుందన్నారు. ఈరోజు మళ్ళీ రిపీట్గా చేస్తున్నాను. మటన్ గోంగూర తయారు చేయాలంటే ఏమేమి ఐటమ్స్ కావాలో ఒక్కసారి చూసుకుందాం రండి. ఒక కిలో మటన్ ఉంది. ఇది చక్కగా ఆ రెడ్ వాటర్ పోయేంత వరకు కూడా మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక 3 కట్టల గోంగూర, ఎర్ర గోంగూర తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దాని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు, టమాటా, తర్వాత వచ్చేసి ఆనియన్స్, కాస్త కొత్తిమీర. వీటికి మసాలాలు చాలా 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 తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మన గోంగూర టేస్ట్ అథెంటిక్గా ఉంటుంది, దాన్ని డామినేట్ చేయకూడదు మసాలాలు. అందుకు నేను కిలో చికెన్కి గాను 4 లవంగాలు, ఇంత చెక్క ముక్కలు 2 వేసాను చూడండి, ఇంతే చాలు. వాటి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువనే, ఒక స్పూన్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1/4 స్పూను మెంతి పొడి, 1/4 స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి. తర్వాత ఇవన్నీ పోపు దినుసులు. దీనికి మనం పోపు వేసే తీరాలా, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి. దాని తర్వాత 2 స్పూన్లు ధనియాల పొడి, ఒక 1.5 స్పూను సాల్ట్, ఒక 2 స్పూన్స్ కారం పొడి, అలానే ఒక హాఫ్ స్పూన్ పసుపు. వాటితో పాటు ఒక 3 స్పూన్స్ ఆయిల్. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది మటన్ గోంగూరకి. ఇందులో నేను కబాబ్ వేయించాను, అందుకు రెడ్గా ఉంది ఆయిల్, don't worry. Okay, ఇప్పుడు తయారీ విధానానికి వెళ్ళిపోదామా? గోంగూర మటన్ చేయడానికి ముందుగా మటన్ని బాగా కుక్కర్లో 5-6 విజిల్స్ వేసి మీ మటన్ పట్టి మీరు ఉడికించుకోండి. మెత్తగా ఉడకాల, ఇదైతే కంపల్సరీగా. ఓకే, ఇప్పుడు నేనైతే ఈ మటన్ వేసేస్తున్నాను కుక్కర్లోకి. కాస్త పసుపు, కాస్త ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి చక్కగా కలిపేద్దాం. ఇది కిలో కాను ఒక 2 చిన్న టమాటాలు వేసాను. ఇలా వేసి ఇంకొకసారి కలిపేద్దాం. ఉడకడానికి వాటర్ వేసేస్తాము కొన్ని. ఇలా చూసారా, ముక్కలు కాస్త మునిగేంత వరకు, మరి ముక్కలు ఫుల్ మునిగేంత వాటర్ వేయద్దండి, ఆ వాటర్ని మళ్ళీ ఇది చేయాలంటే ఇబ్బంది అవుతుంది. సో ఇలా కూరగా వేసేసేయండి మునిగేటట్టు. ఇలా కుక్కర్ మూత వేసేసి విజిల్ పెట్టి ఒక 5-6 విజిల్స్, నాకు ఈ మటన్కి ఒక 5-6 విజిల్స్ అయితే సరిపోతుంది. మీరు ఒకసారి ఓపెన్ చేసినాక కూడా చూసుకోండి, ఉడకపోకుంటే ఇంకొక 2-3 విజిల్స్ అలా రానిచ్చుకోండి. ఇది మటన్ కండిషన్ బట్టి ఉంటుంది విజిల్స్. గోంగూర తీసుకున్నాం కదా, గోంగూరని ఇలా వేసేద్దాము.
5-6 పచ్చిమిర్చి అలా తుంచేస్తాము. టమోటా ఇలా, కాస్త పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాను, అర్ధం ఇందులోకి వేసాను, అర్ధం తర్వాత వేస్తాను. కొద్దిగా ధనియాల పొడి. ఇవన్నీ కిలో చికెన్కి చూసేసుకోండి. దాని తర్వాత ఇందులో కూడా కాస్త వాటర్ పోసేద్దాం. ఇలా ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసేస్తున్నాను. మెత్తగా ఉడికించేద్దాం. ఈ గోంగూర మటన్లోకి చాలామంది ఏం చేస్తారంటే ఖాళీ గోంగూర పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టేస్తారు. కానీ ఈ గోంగూరకి పులుపుతో పాటు ఒక చిన్నని వగరు కూడా ఉంటుంది. ఆ వగరిని పోగొట్టి ఆ కమ్మదనాన్ని ఇంకా ఎన్హాన్స్ చేయాలంటే నేను చెప్పిన ఈ ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఉడకపెట్టేసినామంటే అసలు అలా గోంగూర ఫైనల్లో మనం ఖాళీ అన్నంలో కలుపుకొని తిన్నా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి అందరూ చేసుకొని తినండి. ఇది విజిల్స్ రావాలా, ఇది బాగా ఉడకాల. అంతవరకు నాకు గాయత్రి కాఫీ ఇచ్చింది, తాగేసి వస్తా. Stay tune. ఈ గోంగూరని మనం రోట్లో వేసి చక్కగా దంచుకుందాము. ఇందులో ఏమైనా వాటర్ ఉంటే తీసేయాలా, కానీ నేనైతే కరెక్ట్గా ఉడకబెట్టేసాను, వాటర్ ఏం లేదు ఇందులో ఎక్కువ. నువ్వు దంచుతావా?
అక్క ఇప్పుడు అన్ని వేసాం కదా, దీంట్లో సాల్ట్ వేసుకోవాలా?
ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా బాయిల్ చేసినప్పుడే. ఇలా ఇలా పచ్చిమిర్చి ఉంది కదా, దాన్ని ఇలా ఇలా నలిపేయాలి. ఎక్కువ నలపకండి, ఇది మొహం మీద చిట్లుతుంది. ఇది మరీ ఎక్కువ పేస్ట్ లాగా చేసుకోవద్దండి, ఇది మాత్రం చేసుకొని మనం పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇదంతా చక్కగా మనం ఇలా గిన్నెలోకి తీసేసుకుందాము. ఇందులో అక్కడక్కడ పచ్చిమిర్చి అలా గోంగూర చక్కగా కనపడుతుంది. అలా కనపడితేనే టేస్ట్. పేస్ట్ లాగా చేసుకుంటే అస్సలు అసలు నాకు నచ్చదు, కానీ చాలా మందికి నచ్చదని నేను అనుకుంటున్నాను.
అక్క ఇది ఒకసారి టేస్ట్ చూడొచ్చు ఎలా ఉందో.
చూడు మా చూడు,
సూపర్ అక్క. ఇది ఉట్టిగా రైస్ లో కలుపుకొని తిన్నా చాలా అమేజింగ్ గా ఉంటుంది.
ఉంటుంది, ఎందుకంటే అన్ని పడ్డాయి కదా ఇందులోకి. ఇది నథింగ్ బట్ గోంగూర అని మనం చేస్తాం కదా పలావులకి దాంట్లోకి దీంట్లోకి, అదే ఆ కాంబినేషన్లో మనం ప్రిపేర్ చేసుకుంటేనే గోంగూర మటన్ చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడ విజిల్స్ 7 విజిల్స్ వచ్చినాయి, ఆఫ్ చేశాను. ఈ ప్రెషర్ ఉంది, ఇది పోంగానే కుక్కర్ ఓపెన్ చేస్తా. ఒకసారి ఇది ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము స్పూన్తో. చూసారా, ఇలా అనంగానే చేతికి వచ్చేస్తుంది. ఇది హాట్గా ఉంది కనుక నేను ఎక్కువ అనలేను. ఇంకా ఒక 15 మినిట్స్ మనకి గోంగూరలో కూడా ఉడికిపోతుంది. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం మనం. నేనైతే ఇప్పుడు ఈ కడాయిల్లోకి మారిపోయినానండి. ఇవి చాలా స్ట్రాంగ్గా ఆరెంజ్ కంపెనీవి ఇవి. ఇవి ఒక 3 తెచ్చుకున్నాను, ఎందుకంటే అవి వాడకూడదు ఇవి వాడకూడదు అని ఏవో కన్ఫ్యూజ్ చేస్తుంటారు కదా. మీరు కూడా వీలైతే స్టీల్ దాంట్లోకి మారండి. కుక్కర్లు కూడా నేను మార్చేస్తున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడి కాగానే
అక్క దీనికి ఆయిల్ ఇంతే పడుతుందా?
దీనికి ఆయిల్ నెక్స్ట్ ఇంకొక స్పూన్ కూడా మనం ఆఖరికి పోపు వేసుకుంటాము, ఆ పోపు కూడా కాస్త పడుతుంది. చాలా తక్కువ మసాలా చెప్పాను కదా.
కాస్త చెక్క ముక్క, 4 లవంగాలు ఆయిల్ హీట్ ఎక్కగానే వేసేయండి.
ఆనియన్స్ వేయంగానే ఇందులోకి కరివేపాకు వేసి బాగా కలిపేద్దాము. ఈ మటన్ గోంగూరలకి ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే తీపి వస్తుంది కొంచెము. అందుకోసమని మనం ఆనియన్స్ తగు మాత్రమే వేసుకోవాలి. నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 3 వేసాను కిలో మటన్కి గాను. దాని తర్వాత వచ్చేసి ఆ మసాలాలు చాలా లెస్గా వాడండి. దీనికి గరం మసాలా, ఆ మసాలా, ఈ మసాలా ఏవి కాబట్టవు అవన్నీ వేయకూడదు. వేస్తే గోంగూర టేస్ట్ పోతుంది. ఇలా ఆయిల్ ఉండంగానే ఇది మెంతి పొడి కదా, మెంతి పొడి తప్పకుండా వేయాలా, ఇప్పుడే వేయాలా. ఆయిల్లో బాగా ఫ్రై కావాలా మెంతి పొడి. ఇది ఆనియన్స్తో పాటు చక్కగా ఫ్రై అవుతుంది మెంతి పొడి. ఈ గోంగూర మటన్కి మెంతి పొడి మంచి కాంబినేషన్. అవి రెండు కలిసి చాలా చక్కగా ఉంటుంది. టేస్ట్ అనేది బాగా ఏమంటారు, టేస్ట్ అనేది చాలా చక్కగా వస్తుంది ఆ మెంతి పొడి వేయడం వల్ల. ఏదైనా మనుషులు కూడా అంతేనండి, ఎవరి మధ్య అయితే రిలేషన్స్ బాగుంటాయో ఆ బంధం కూడా చాలా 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 బాగుంటుంది. అలానే కొన్నిటికి కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. ఈ మెంతి పొడి అనేది చాలా వాటితో కలుస్తుంది. చింతకాయ పచ్చళ్ళలో కూడా మనకి మెంతులు ఖచ్చితంగా వేస్తారు, ఎందుకంటే దాని కాంబినేషన్ అది చాలా బాగుంటుంది.
సూపర్.
అలాగే గోంగూర మటన్లో కూడా మెంతి పొడి వేసుకోండి, ఎందుకంటే చాలా చాలా టేస్ట్ వస్తుంది. మన బంధాల్లాగా కొంతమందికి కాంబినేషన్ కుదురుతుంది. ఆ కుదిరినప్పుడు ఆ రిలేషన్ చాలా అందంగా ఉంటుంది. దగ్గర రాజు
కానీ మెంతి పొడి వేసినప్పుడు ఫ్లేవర్ కూడా మనకి తెలుస్తుంది అక్క.
చాలా చక్కగా వస్తుంది. 5 నిమిషాలు ఇలా, మరీ ఎర్రగా కూడా చేయొద్దండి ఆనియను. ఎర్రగా అవడం వల్ల కూడా కొంచెం తీపి వచ్చేస్తుంది, స్వీట్నెస్ వచ్చేస్తుంది, అది బాగుండదు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పచ్చిమిర్చి వేసినాక ఒక 1 మినిట్ ఆ పచ్చిమిర్చి కూడా ఆ పచ్చిదనాన్ని పోగొట్టేద్దాము. దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీనికి చాలా ఒక స్పూనే. దీని తర్వాత మనకు మిగిలిన ఈ జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఇప్పుడు ఆల్ పొడులన్నీ వేసేద్దాము. వేసేసాను. దాని తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర.
ధనియాలు.
ఇప్పుడు ఇక్కడ ఉడికించి పెట్టుకున్నాం కదా మటను, ఈ మటన్ కూడా ఇందులోకి వేసి మంచిగా కలిపేద్దాం. ఇదంతా బాగా కలిపేసినాం కదా, ఒక 5 మినిట్స్ ఆ మసాలా పొడులన్నీ మటన్కి పట్టడానికి మూత పెట్టేస్తున్నాను. చూసారా చక్కగా ఇది ఇప్పుడు ఉడుకుతుంది కదా.
అక్క.
ఈ స్టేజ్లో మనం గోంగూర యాడ్ చేసేద్దాం. ఇలా గోంగూర వేసేసినాం కదా, బాగా కలిపి గోంగూరతో పాటు ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు ఆల్మోస్ట్ అలా అన్నీ సరిపోయినాయి. ఒక్కసారి ఉప్పు కారం అన్నీ మనం చూసుకోవాలి సరిగా. కాస్త సాల్ట్ తక్కువ ఉందంట మన గాయత్రి చెప్పింది, నేను కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను. వాటితో పాటు ఫైనల్గా కారం పొడి, కారం పొడి ముందే వేస్తే అతుక్కుంటుంది. సో కారం పొడి 2 స్పూన్స్. పచ్చిమిర్చి చాలా వేసాం కనుక గోంగూరలోకి అందులోకి కారం పొడి కూడా ఇందుకు తక్కువే పడుతుంది. ఇది కూడా వేసి బాగా కలిపేద్దాం. ఇప్పుడు నేను ఇందులో మటన్ ఉడకబెట్టుకున్నా కదా, అది అడుగున ఇంకా కొద్ది కొద్దిగా ఉంటుంది, అది వేస్ట్ కాకుండా ఇందులోకి వాటర్ వేసాను. బాయిల్ అవుతున్నాయి ఇవి కూడా మంచిగా చక్కగా. ఇప్పుడు మన కాస్త మనకి ఎసరు కాబడుతుంది అన్నంలో కలుపుకోవడానికి, అందుకు ఇందులోకి కాస్త వాటర్ వేసేస్తాను నేను. చాలు, ఇంకా వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా మాదిరి, ఇంకేం బ్యాలెన్స్ లేదు, ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది, ఏందో చెప్పు.
కొత్తిమీర డిష్ అవుట్ చేయడం. రెండు
తలకాయ పోపు పెట్టాలా?
అక్క, దీనికి పోపు పెట్టాలా?
ఎస్, అదే విచిత్రం. గోంగూర మటన్కి ఆఖరిలో మనం మామూలు ఆవాలు జీలకర్ర అన్నీ వేసి పోపు పెట్టండి.
అవునా?
కొంతమంది ఇంగువ కూడా వేస్తారు, కాకపోతే మాకు అలవాటు లేదు, అందుకోసమని నేను ఇంగువ వేయట్లేదు.
అవునా
సో పోపుకి అన్నీ ఇక్కడ రెడీ పెడతాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, మేము వేసేసినాము వెల్లుల్లి, తర్వాత అందులోకి ఆవాలు జీలకర్ర, కాస్త కరివేపాకు, ఎండుమిర్చి ఇలా ఇలా కలిపేసి, ఇది చూసారా చక్కగా ఉడికిపోతుంది
అక్క, నిన్న స్టార్ హోటల్లో వెళ్ళి ఎన్ని వెరైటీస్ తిన్నానో అసలు ఏం గుర్తులేదు. కానీ ఇంట్లో ఇలా గోంగూర మటను, పప్పు, మన ఇంట్లో రైస్ చాలు, మనకు కడుపు నిండిపోతే చాలా తృప్తిగా ఉంటది.
కదా. మనం ఒక్కొక్కసారి హోటల్లో చాలా రకాలు తినేస్తామండి, కానీ మీరు ఏం తిన్నారు అంటే కనుక మనం ఏమీ చెప్పలేము, గుర్తుండవు కూడా. అదే మనం ఇంట్లో చక్కగా టేస్టీగా ఒక 2 వెరైటీలు కానీ చేసుకొని తింటే నెక్స్ట్ డే అడిగినా మీరు నిన్న ఏం తిన్నారంటే అబ్బా అది తిన్నాం చాలా రుచిగా ఉండే, గోంగూర మటన్ తిన్నాం, బోటి తిన్నాం, ఇలా ఏదైనా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డేనండి. ఇక్కడైతే చక్కగా ఉడికిపోయింది, ఇది ఫ్రై అయింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ ఫ్రైని ఇందులోకి వేసేస్తాను. పోపుని వేసి వెంటనే మూత పెట్టాలి. పోపు వేయంగానే ఎప్పుడైనా కూడా మూత పెట్టండి, చాలా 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 టేస్ట్ వస్తుంది దాని ద్వారా కూడా. ఎందుకంటే ఆ ఫ్యూమ్స్ అన్నీ కూడా గాల్లోకి పోరాదు, పోకుండా ఆ కూరలోకే ఇమిడిపోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్తోని మనం వంట చేస్తే వంట అనేది చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూసేసారా మటన్ గోంగూర ఎంత బాగుందో.
అక్క అక్క చూస్తుంటే నీ నోరు ఊరుతుంది అక్క, తినేద్దాం అక్క.
తినేద్దాం, నాకు కూడా ఆకలేస్తుంది, డిష్ అవుట్ చేస్తాను.
అక్క వద్దక్క, ఇది ఎలాగో కొత్త కడాయే కదా, అలానే తిందాం రా అక్క ప్లీజ్.
చాలా ఆకలేస్తుంది, సరే వెళ్దాం పదండి టేబుల్ మీదకి. ఇప్పుడైతే వేడివేడిగా అన్నం రెడీగా ఉంది, మటన్ గోంగూర రెడీగా ఉంది. నేను వేసుకుంటాను, వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతున్నారు తినడానికి. నేను ఈ బోన్ తప్పకుండా వేసుకుంటా. I like it very much. ఇలా చక్కగా కొంచెం గ్రేవీ, నాకు గ్రేవీ చాలా ఇష్టము. బా గ్రీన్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇదో వేడి వేడి అన్నం, రైస్ తక్కువ, కర్రీ ఎక్కువ. ఇంకేం కావాలో చెప్పండి, అదృష్టం మనకు. మటన్ గోంగూర. ఈ మటన్ గోంగూరలకి కాస్త ఆయిల్, కాస్త ఉప్పు, కాస్త కారం అన్నీ ఎక్కువ పడతాయి, కానీ టేస్ట్ ఉంటుంది. ఏవి ఎలా తినాలో అలానే తినాలా. ఇందులో ఆయిల్ తక్కువ వేయాలా, ఇందులో నూనె ఉప్పు తక్కువ వేయాలా, కారం తక్కువ వేయాలా, టేస్ట్లు అయితే రావండి. ఇంకా అది మీ ఇష్టం, అప్ టు you. నేనైతే ఇప్పుడు చక్కగా కలిపేశాను. ఇలా బాగా కలిపేసుకొని కర్రీ ఎక్కువగా రైస్ తక్కువగా. మాటలు చెప్పబుద్ధి కావడంలో తినబుద్ధి అవుతుంది. సూపర్ అండి, అసలు మటన్ ఉడికింది. మీరు కూడా ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసి మీరు తిని మీ ఇంట్లో వాళ్ళందరి చేత ఇలాంటి టేస్టీ మటన్ గోంగూర తినిపించి హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఈరోజు ఈ వంటతో ముగిస్తున్నాను. తర్వాత మంచి వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you for watching and like, share, subscribe my channel Rama rocks.